జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము, రాజవిద్య రాజగుహ్యయోగము, 9వ శ్లోకము. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవత్ ఆసీనం అసక్తం తేషు కర్మసు. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సృష్టి అంతా కూడా నా సంకల్ప ప్రభావము చేత ఏర్పడుతుందని కదా చెప్పాను. అయితే ఈ సృష్టిలో చాలా రకాల హెచ్చుతగ్గులు ఉన్నాయి. కొందరేమో దేవతలుగా, కొందరేమో మనుష్యులుగా, కొందరేమో జంతువులుగా, కొందరేమో స్థావరాలుగా సృజింపబడ్డారు. మరి ఈ హెచ్చుతగ్గులన్నీ నేను చేసినవనుకుంటున్నావా? ఇందులో నా పక్షపాత వైఖరి అనేటటువంటిది ఏమీ లేదు. ఈ హెచ్చుతగ్గులు నా తప్పు కాదు. అర్జున, ఆయా జీవులు చేసుకున్నటువంటి పూర్వకర్మ ప్రభావము చేత, వారు వారు చేసుకున్నటువంటి పుణ్యపాపముల కారణమే వారు వారు ఆయా ఆయా శరీరాలలోనికి ప్రవేశింపబడుతూ ఉంటారు. నేను ఉదాసీనంగానే ఉంటాను. ఈ సృష్టి అంతా కూడా నా సంకల్ప ప్రభావము చేత ఏర్పడినా సరే, ఈ సృష్టిలో ఉండేటటువంటి హెచ్చుతగ్గులను చూసి కానీ, రకరకాలైనటువంటి నీచకర్మలను చూసి కానీ, నీచమైన స్వభావాలను చూసి కానీ, దేవుడు ఇలా ఎందుకు సృష్టించాడు అని నన్ను నిందించటానికి వీలే లేదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఈ సృష్టిలోని హెచ్చుతగ్గుల నిర్ణయము తాను చేసినది కాదని, తాను పక్షపాతముతో చేసినటువంటిది కానే కాదని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ భగవానుని ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనకు కలిగేటటువంటి కష్టాలకో నష్టాలకో భగవంతుణ్ణి నిందించకుండా, ప్రపంచములో జరిగేటటువంటి నీచమైన కర్మలకు కూడా పరమాత్మను నిందించకుండా, ఇవి కేవలము మనము చేసుకున్నటువంటి పూర్వజన్మలోని పుణ్యపాప కర్మ కారణమే అని అవగాహనను పెంచుకుంటూ శ్రీకృష్ణ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 85వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశము చేస్తూ ఉండే క్రమములో పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ యోగీంద్ర, పూతన సంహార వృత్తాంతాన్ని అంతటిని కూడా విన్నాను. అయితే ఏన ఏన అవతారేణ భగవాన్ హరి ఈశ్వరః కరోతి కర్ణరమ్యాణి మనోజ్ఞాని చ నః ప్రభో. ఓ యోగీంద్ర, దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములు, భగవానుని యొక్క ఇతర అవతార కథారవిందములు ఇవన్నీ చెవులకు వినసొంపుగా ఉంటాయి, మనస్సుకు ఆహ్లాదకరంగా ఉంటాయి. అట్లాంటి కథలను లీలలను విన్నంత మాత్రము చేతనే ఉరు సంసార పయోనిధి తరణంబులు, పాపపుంజదలనంబులు, శ్రీకరణంబులు, ముక్తి సమాచరణంబులు, బాలకృష్ణ సంస్మరణంబుల్. ఓ యోగీంద్ర, దేహమే ఆత్మ అనేటటువంటి భావన, ఆ భావననే సంసారము అని అంటాం. అయితే భగవానుని యొక్క దివ్యమైనటువంటి కథారవిందములను విన్నంత మాత్రము చేత ఆ సంసార సాగరాన్ని దాటగలము. అంటే భగవానుని యొక్క బాలకృష్ణుని యొక్క కథారవిందములను స్మరించటం అనేటటువంటిది ఒక నావ అయితే, సంసారమనే మహాసముద్రాన్ని దాటించగలిగేటటువంటి నావ ఆ నావ. శ్రీకృష్ణ కథారవిందములను స్మరిస్తే అది సకల పాపాల, సకల మహాపాపాల రాశినంతటిని కూడా భస్మము చేస్తుంది. శ్రీకృష్ణ కథారవిందములను స్మరిస్తే సకల సంపదలు సమకూరుతాయి. అంతేకాకుండా శ్రీకృష్ణ కథారవిందములను స్మరిస్తే అది సాక్షాత్తుగా పరమపద ధామాన్ని కలిగిస్తుంది. అంటే మోక్ష పదానికి మంచి మార్గాలు శ్రీకృష్ణ కథారవిందముల స్మరణలు. ఓ యోగీంద్ర, సాధారణంగా ఆధ్యాత్మిక కథలు ఎవరికీ రుచించవు. కానీ శ్రీకృష్ణ బాల్యలీలలు చాలా ఆశ్చర్యకరంగానూ ఆకర్షణీయంగానూ ఉండి మనస్సుకు చెవులకు ప్రసన్నతను కలిగిస్తూ ఉంటాయి. ఆ రకంగా మానవుడు ప్రాపంచిక విషయముల మీద కోరికలు, ఆసక్తి తగ్గి భగవానుని యందు భక్తిని పెంచగలిగేటటువంటి భగవద్భక్తులతో భక్తి హరౌ తత్పురుషే చ సఖ్యం తదేవహారం వదమన్యసే చేత్.
భగవద్భక్తుల యొక్క మైత్రిని అంటే వారితో స్నేహాన్ని క్రమంగా వృద్ధి చేసుకుంటూ తరిస్తూ ఉంటాడు మానవుడు. అంటే ఇంత జరగడానికి ప్రధానమైన కారణం శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి లీలలను, కథారవిందములను స్మరించటం. హో యోగీంద్ర, అందుకని ఆ భగవంతుని యొక్క లీలలను అన్నింటినీ నాకు వర్ణించి చెప్పండి అంటూ పరీక్షిన్ నరేంద్రుడు శ్రీశుక యోగీంద్రుల వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము 9వ శ్లోకము. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవత్ ఆసీనం అసక్తం తేషు కర్మసు. నచ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.